Box office దగ్గర ఈ వీకెండ్లో ఆడియన్స్ ముందుకు వచ్చిన మూవీస్లో డీసెంట్ అంచనాలతో రూపొందిన నందమూరి కళ్యాణ్ రామ్ నటించిన లేటెస్ట్ చిత్రం అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి భారీ లెవెల్లో రిలీజ్ను సొంతం చేసుకోగా అడ్వాన్స్ బుకింగ్స్ రెండు రోజుల ముందు నుంచి ఓపెన్ చేసినా కూడా బుకింగ్స్లో జోరు చూపెట్టి ఇక మౌత్ టాక్లో కూడా ఈ యొక్క చిత్రం మరి మాస్ సెంటర్లో ఉర్రూతలూగిస్తూ ఉంది. ఇక రేంజ్లో చెప్పాలంటే డే మొత్తం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ట్రెండ్ను చూస్తే మాత్రం మొదటి రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం చాలా అద్భుతమైన కలెక్షన్లు రాబట్టిందని చెప్పాలి. ఇక అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి చిత్రంలో తల్లి పాత్రలో విజయశాంతి గారు నటించడం జరిగింది. ఇక ఈ మేరకు దాదాపుగా ఇక యాభై కోట్ల కలెక్షన్లను వసూలు చేసినట్లుగా ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక కళ్యాణ్ రామ్ గారు నటించిన ఈ చిత్రం ఇక మరో బింబిసార కంటే మరో లెవెల్లో ఉందంటూ అభిమానులు టాక్ చెబుతూ ఉన్నారు. మరి అయితే కళ్యాణ్ రామ్ కెరియర్లో the best సినిమాగా ఈ సినిమా నిలుస్తుందని అభిమానులు వారు చెప్పే కామెంట్లలో తెలుస్తూ ఉంది. మరి అయితే ఈ మేరకు ఈ యొక్క చిత్రం ప్రీరిలీజ్ ఈవెంట్కి జూనియర్ ఎన్టీఆర్ గారు రావడమే కాకుండా ఈ సినిమా కాలరెత్తుకొని గర్వంగా చెప్పుకునే సినిమా అవుతుందని ఆ రోజు చెప్పిన మాట. అదేవిధంగా ఇక ఫైనల్లో మాత్రం ఇక క్లైమాక్స్లో మాత్రం ఇక ప్రతి ఒక్కరు కూడా తన కళ్ళ వెంట నీళ్లు తెప్పిస్తారని కళ్యాణ్ రామ్ గారు విజయశాంతి గారు చెప్పిన మాట ఇక నిజమైందని చెప్పాలి. ముందుగానే ఈ చిత్రాన్ని చూసినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు చెప్పిన మాట అద్భుతంగా అనిపించడమే కాకుండా సినిమా చూసిన ప్రతి ఒక్క అభిమాని కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు చెప్పిన మాట నిజమని వారు చెబుతూ ఉన్నారు. అయితే ఈ మేరకు ఈ యొక్క సినిమా మాత్రం అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఉర్రూతలూగిస్తుంది. ఇక ముఖ్యంగా చెప్పాలంటే మదర్ సెంటిమెంట్తో సాగే ఈ సినిమా మాత్రం ప్రతి ఒక్క అభిమానిని కాలరెత్తుకునేలా చేసిందని చెప్పాలి. ఇక ఈ యొక్క సినిమాలో కళ్యాణ్ రామ్ గారి యాక్టింగ్ కానీ అదేవిధంగా విజయశాంతి గారి యాక్టింగ్ కానీ అద్భుతంగా ఉందని చెప్పాలి. ఇక సినిమా మొత్తం కూడా ఓ రేంజ్లో వెళ్ళిపోతుందని, అదేవిధంగా ఫస్ట్ ఇంట్రడక్షన్ వరకు ఓ తీరు, అదేవిధంగా ఇంటర్వెల్ వరకు ఓ తీరు, అదేవిధంగా ఫ్రీ క్లైమాక్స్, అదేవిధంగా క్లైమాక్స్ ఓ రేంజ్లోకి దూసుకెళ్ళిందని చెప్పడమే కాకుండా యాక్షన్ సీన్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయని అభిమానులు వారి యొక్క రివ్యూలో చెబుతూ ఉన్నారు.